శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భాగవత మహాపురాణం నందలి దశమస్కంధములోని పూర్వార్థమునందు 19వ అధ్యాయము ప్రారంభము. ఈ అధ్యాయమున శ్రీకృష్ణుడు దావాగ్ని ప్రమాదము నుండి గోపాలురను గోవులను రక్షించిన విధానమును గురించి తెలుసుకుందాము. శ్రీశుకుడు పలికెను: పరీక్షిత్ మహారాజా, బలరామకృష్ణులు గోపబాలురు తమ ఆటపాటలలో మునిగియుండిరి. అప్పుడు గోవులు స్వేచ్ఛగా మేయుచు ఇంకను లేలేత పచ్చికలకై ఆశపడుచు దూరమునున్న దట్టమైన ఒక అడవిలో ప్రవేశించెను. పిమ్మట చూడి ఆవులు, పాడి ఆవులు, దూడలు మరియు వృషభములు ఒక వనము నుండి మరి ఒక వనమునకు చేర్చు తిన్నగా అవి యుషీక వనములో ప్రవేశించెను. ఇంతలో అచట చెలరేగిన దావాగ్నులు చుట్టుముట్టగా అవి ఆ తాపమునకు భయపడి బిగ్గరగా ఆక్రందింపసాగెను. అంతటా బలరామకృష్ణులు మొదలగు ఆ గోపకుమారులు ఆ పరిసరములలో పశువులు కనబడకపోవుటచే మిక్కిలి పరితపింపసాగిరి. పిదప వారు ఎంతగా వెతికినను వారికి వాటి జాడ తెలియకుండెను. అన్ని విధములుగా తమకు జీవన సాధనములైన గోవులు కనబడకపోవుటచే వారు మిగుల విచారగ్రస్తులైరి. అంతటా వారికి అందరికీ దారిలో ఆ గోవుల గిట్ల క్రింద పడి నలిగిన తృణములను అవి మేయిచు కొరుకుచున్నప్పుడు జారిపడిన గడ్డి పరకలను కనబడెను. ఆ జాడలను అనుసరించి వాటి కొరకై వెదకుచు వారు ముందునకు సాగిరి. ముంజాటవి అందు దారి తప్పి తిరుగుచు ఆక్రందించుచున్న గోవులు ఎంతకునూ వారికి కనబడకపోవుటచే ఆ గోపబాలురు వెదకి వెదకి దప్పికొని అలసిపోయిరి. అంతటా వారు వెదకుట విరమించి వెనుదిరుగుటకు సిద్ధమైరి. పిమ్మట శ్రీకృష్ణుడు మేఘగంభీర ధ్వనితో వాటిని పేరు పేరునా పిలిచెను. ఆ స్వామి మధుర కంఠమును విన్నంతనే ఆ గోవులు సంతోషముతో అంబా అనుచు ప్రతిరవములు చేయసాగెను. ఇంతలో దైవికముగా ఏర్పడిన దావాగ్ని ఆ ముంజాటవి యందు అంతటను క్రమ్ముకొనుచు వనవాసులను నాశము చేయదొడంగెను. వేగముగా వీచుచున్న గాలులు దానికి తోడగుటతో ఆ అగ్నిజ్వాలలు తీవ్రములై నాలుకలు చాచి అచటి స్థావర జంగములను కబళింపసాగెను. ఆ విధముగా విజృంభించుచు తమ మీదకి వచ్చుచున్న పెనుదావాగ్నిని చూచి భీతితో వణికిపోవచ్చు మృత్యుభయమునకు లోనైన జనులు ఆర్తులై శ్రీహరిని శరణుగోరునట్లు భక్తి ప్రపత్తులతో బలరామకృష్ణులను ఇట్లు ప్రార్థించిరి. మహావీరుడవైన కృష్ణ, ఓ కృష్ణ, మిగుల పరాక్రమశాలివైన బలరామ, ఓ బలరామ, మేము దావాగ్నిజ్వాలలకు ఆహుతి అగుచున్నాము. ఆర్తితో ప్రపన్నులమైన మమ్ము మీరే కాపాడగల సమర్థులు. ఓ కృష్ణప్రభు, నీవు ఆపద్బాంధవుడవు.
నూటికి నూరు పాళ్లను మేము నీకు ఆత్మీయులము. నీవు ప్రపన్నుల రక్షించుటయే పరమధర్మముని భావించు మహాత్ముడవు. అన్ని విధములుగా నీవే మాకు దిక్కు. మేము అందరము నిన్నే నమ్ముకొని ఉన్నవారము. శ్రీశుకుడు పలికెను. అంతటా శ్రీకృష్ణ భగవానుడు తన అనుంగమిత్రులైన గోపాలుర దీనాలాపములను, ప్రాణతుల్యములైన గోవుల మొరలను ఆలకించి అభయమునిచ్చుచు వారితో ఇట్లనెను: మిత్రులారా, మీరు ఏమాత్రము భయపడవలదు. ఒక్క క్షణకాలము కనులు మూసుకొని ఉండుడు. అంతటా అట్లే అని పలుకుచు వారు కనులు మూసుకొనిరి. అప్పుడు యోగేశ్వరుడైన శ్రీకృష్ణ భగవానుడు చెలరేగి వచ్చుచున్న ఆ దావాగ్నిని తన నోటితో పానము చేసి గోపాలురను గోవులను ఆ పెను ఆపద నుండి కాపాడెను. పిమ్మట గోపాలురు కన్నులు తెరిచి చూచినంతనే తాము భాండీరక వటవృక్షం క్రింద నిలిచియున్నట్లు గమనించిరి. అప్పుడు తామును గోవులను ఆ పరమాత్ముని కృపాప్రభావమున సురక్షితముగా ఉన్నట్లు తెలుసుకుని ఎంతయో ఆశ్చర్యమున మునిగిరి. శ్రీకృష్ణుని యొక్క యోగశక్తి వలనను ఆయన యొక్క యోగమాయా ప్రభావము వలనను తాము దావాగ్ని మహాప్రమాదము నుండి బయటపడి క్షేమంగా నున్నట్లు కనుగొని వారు శ్రీకృష్ణుడు వాస్తవముగా దివ్యస్వరూపుడే అని తలపోసిరి. పరీక్షిత్ మహారాజా, శ్రీకృష్ణుడు బలరామునితో కూడి సాయం సమయమున గోవులను మరలించుకొని తనను గోపాబాలురు ప్రస్తుతించుండగా వేణునాదమనర్చుచు వ్రజభూమి యందు ప్రవేశించెను. యశోదాది గోపాంగనలు అందరును పగలంతయును శ్రీకృష్ణుని దర్శన భాగ్యం లేక ప్రతిక్షణమును 100 యుగములుగా గడిపిరి. సాయం సంధ్యాకాలమున గోవులతో వ్రజభూమికి చేరిన ఆ ప్రభువు యొక్క దర్శనమైనంతనే వారెల్లరూ పరమానంద భరితులైరి. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి దశమస్కంధములోని పూర్వార్థమునందు 19వ అధ్యాయము సంపూర్ణము. శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.